హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. మాచర్ల మాజీ ఎమ్మెల్యే, పల్నాడు జిల్లాకు సంబంధించినటువంటి వైసీపీ కీలక నాయకుడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి వాళ్ళ సోదరుడు పిన్నెల్లి వెంకటరామరెడ్డి అరెస్ట్ కాబోతున్నారు. పిన్నెల్లి సోదరులు మరొక మారు అరెస్టు కాబోతున్నారు. అరెస్టు నుంచి తప్పించుకోవడం కోసం చాలా ప్రయత్నాలు చేశారు. ముందస్తు బెయిల్ కావాలని కింది కోర్టు నుంచి హైకోర్టు, సుప్రీంకోర్టు వరకు కూడా అప్రోచ్ అయ్యారు. కానీ కోర్టులు ముందస్తు బెయిల్ ఇవ్వటానికి నిరాకరించాయి. ఈరోజు ఫైనల్గా సుప్రీంకోర్టు ముందస్తు బెయిల్ ఇవ్వటానికి నిరాకరించటం మాత్రమే కాకుండా రెండు వారాల్లోపు పోలీసుల ముందు లొంగిపోవాలని ఆదేశాలు జారీ చేసింది. పైగా పోలీసులు అరెస్ట్ చేయడానికి ఎలాంటి ఆటంకాలు లేవని కూడా చెప్పింది. వాళ్ళు కనపడితే ఇమీడియట్గా పోలీసులు అరెస్ట్ చేస్తారు. ఒకవేళ పోలీసులు కంట పడకుండా తిరిగినా సరే కోర్టు ఆదేశాల మేరకు రెండు వారాల లోపు వాళ్ళే వచ్చి లొంగిపోవాలి. ఏది ఏమైనా అరెస్టు మాత్రం తప్పదు, జైలు జీవితం తప్పదు. వాళ్ళ మీద నమోదైంది హత్య కేసు కాబట్టి అరవై రోజుల నుంచి తొంభై రోజుల వరకు బెయిల్ రావటానికి ఏమాత్రం స్కోప్ ఉండకపోవచ్చు. ఒకవేళ జైలుకి వెళ్ళిన తర్వాత నార్మల్ బెయిల్ అప్లై చేసుకునే అవకాశం వాళ్ళకు ఉంటుంది కాబట్టి అలా అప్లై చేసుకున్నా సరే ఒక రెండు మూడు నెలలు జైలు జీవితాన్ని గడపక తప్పదు. వాళ్ళు గతంలో కూడా జైలుకి వెళ్లారు పలు కేసుల్లో. ప్రస్తుతం వాళ్ళు జైలుకి వెళ్ళబోతున్న కేసు ఏంటంటే, ఈ సంవత్సరం మే ఇరవై ఐదో తారీఖున టీడీపీ గుండ్లపాడు కార్యకర్తలైనటువంటి, అంటే మాచర్ల నియోజకవర్గం గుండ్లపాడు గ్రామానికి సంబంధించినటువంటి టీడీపీ కార్యకర్తలు ఇద్దరు, వెంకటేశ్వరరావు, కోటేశ్వరరావు, ఇద్దరు అన్నదమ్ములట. వాళ్ళిద్దరికీ పిన్నెల్లి సోదరులకి మధ్య రాజకీయంగా విభేదాలు ఉన్నాయంట. రాజకీయంగా విభేదాలు ఉన్నటువంటి పరిస్థితుల్లో వారిద్దరిని అంతమొందించాలనేటువంటి ప్లాన్ తోటి మే ఇరవై ఐదో తారీఖున వాళ్ళు హుజూర్ నగర్లో ఒక పెళ్లికి టూ వీలర్ మీద వెళ్తూ ఉండగా కొంతమంది అడ్డగించి వాళ్ళని హతమార్చారట. దాని మీద అప్పట్లో పోలీసులు కేసు నమోదు చేసుకొని ఎవరైతే వాళ్ళ మీద దాడికి పాల్పడి చంపేశారో వాళ్ళని గుర్తించి అరెస్ట్ చేశారు. ఐదుగురిని అరెస్ట్ చేశారు. ఐదుగురిని విచారించగా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు, వెంకటరామరెడ్డి గారు చెప్తేనే మేము వాళ్ళని చంపామని చెప్పి చెప్పారట. వాళ్ళు ఇచ్చిన వాంగ్మూలం మేరకు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి మీద, వెంకటరామరెడ్డి గారి మీద కేసులు నమోదు చేశారు. అయితే అరెస్టు నుంచి తప్పించుకోవడం కోసం పిన్నెల్లి సోదరులు కోర్టుల్లో ముందస్తు బెయిల్ పిటిషన్లు దాఖలు చేశారు. కింది కోర్టు, హైకోర్టు, సుప్రీంకోర్టు వరకు కూడా. కానీ ఎక్కడా కూడా ముందస్తు బెయిల్ రాలే. ఇలాంటి కేసుల్లో ముందస్తు బెయిల్ ఇవ్వలేమని చెప్పి సుప్రీంకోర్టు చాలా క్లియర్గా చెప్పింది. అంటే ప్రాథమిక ఆధారాలు ఉన్నాయి కాబట్టే కోర్టులు ముందస్తు బెయిల్ ఇవ్వటాన్ని నిరాకరించారని మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. గతంలో కూడా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు ఎలక్షన్ టైంలో ఈవీఎంని పగలగొట్టినటువంటి కేసులో జైలుకి వెళ్ళొచ్చారు. జైలుకి వెళ్ళొచ్చిన తర్వాత కూడా ఇలాంటి ఆరోపణలు ఎదుర్కొంటున్నారు అంటే, అంటే చట్టం అంటే భయం లేదు, వ్యవస్థలంటే గౌరవం లేదు, ప్రజాస్వామ్యం అంటే గౌరవం లేని వాళ్ళే కదా పదే పదే ఇలాంటి నేరాలకు పాల్పడే అవకాశం ఉంటుంది. వీళ్ళని ఏం చేయాలి? ఇప్పుడు కూడా వాళ్ళు మేబీ అనుకుంటారు, ఏముంది ఒక రెండు మూడు నెలలు జైలుకి వెళ్ళి వస్తాం అంతే కదా అనుకుంటారు. అంటే ఈ జైలు జీవితాలు, ఈ అరెస్టులు ఇవేవి కూడా వాళ్ళని భయపెట్టరు. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు కొన్ని నియోజకవర్గాలు, అంటే గుడివాడ కావచ్చు, గన్నవరం కావచ్చు, ఈ మాచర్ల కావచ్చు, అంటే అక్కడ బలమైన టీడీపీ నాయకత్వం అప్పుడు లేకపోవడం ఫలితంగా, వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు చట్టం పూర్తిగా వేరే చేతుల్లో ఉండటం ఫలితంగా ఇష్టారీతిని వ్యవహరించారు. అనేక రకాల ఆరోపణలు వాళ్ళ మీద ఉన్నాయి. బెదిరింపులు కావచ్చు, కబ్జాలు కావచ్చు, రకరకాల ఆరోపణలు ఉన్నాయి. సరే, అప్పుడంటే ఉన్నాయి, ఇప్పుడు వాళ్ళ చేతిలో అధికారం ఉంది కాబట్టి. కానీ అధికారం పోయిన తర్వాత కూడా వాళ్ళలో ఏమాత్రం భయం కలగట్లేదు, ఏమాత్రం జంకు కనపట్లేదు. మళ్ళా అదే పవర్తోన అదే పద్ధతుల్ని రిపీట్ చేస్తూ ఉన్నారు. మరి ఏం చేయాలి వీళ్ళని అంటే, ఒకటి వీళ్ళ కేసుల్ని స్పెషల్ కోర్టు పెట్టి త్వరితగతిని తేల్చడం, ఆ వెంటనే శిక్షలు పడేలాగా చేయగలగటం. ఇంకేమన్నా ఉపాయాలు ఉంటే మీరు కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. అంటే ఏం లేదు, కేసుల నుంచి తప్పించుకోవటం ఎలా అనేటువంటిది వీరందరికీ కూడా వెనతో పెట్టిన విద్య అనేటువంటి చాలా మందికి ఉన్న అనుమానం. అందుకని వీళ్ళకి అంత పెద్ద భయం ఉండదు, కేసులన్నా అరెస్టులన్నా జైళ్ళన్నా అవి ఎప్పుడు తేలాలే కేసులు, చేయాల్సింది చేసేద్దాం అనేటువంటి ఇదిలో వీళ్ళు ఉంటారు, ఆ పరిస్థితిలో వీళ్ళు ఉంటారు. కానీ దుర్మార్గం దౌర్భాగ్యం ఏంటంటే వీళ్ళంతా రాజకీయాల్లో ఉన్నారు కదా, రాజకీయ నాయకులుగా ఉన్నారు కదా, ప్రజాప్రతినిధులుగా ఉన్నారు కదా, చట్టాలు చేసే స్థాయిలో ఉన్నారు కదా. చట్టాలు చేసే స్థాయిలో ఉన్న వాళ్ళకే చట్టం అంటే గౌరవం లేకపోతే ఎలా? ఇలాంటి వాళ్ళని చట్టాలు చేసే సభల్లో పెట్టాలా? రాజకీయ నాయకులుగా గుర్తించాలా? ప్రజాప్రతినిధిగా వీళ్ళని మనం నెత్తి మీద పెట్టుకోవాలా? ఇది ప్రజలు కూడా ఆలోచించుకోవాలి. ఏ రాజకీయ పార్టీలో ఇలాంటి వాళ్ళు ఉన్నా ఆలోచించుకోవాలి. ఇలాంటి వాళ్ళు ఇప్పుడు వైసీపీ పార్టీలో మనకి తగిలారు కాబట్టి మాట్లాడుకుంటున్నాం, కానీ ఇలాంటి వాళ్ళు ఏ రాజకీయ పార్టీలో ఉన్నా సరే మనం ఆలోచించుకోవాల్సిందే. ఇలాంటి ఆరోపణలు ఉన్నవాళ్ళు, ఇలాంటి నిందలు మోసేవాళ్ళు, నిందలు ఆరోపణలు ఎందుకంటున్నాం అంటే వీళ్ళ కేసులు అంత తొందరగా తేలవు కాబట్టి మనం అంతవరకు అనగలం, అంతవరకు అనగలిగే పరిస్థితిలో మనం ఉంటున్నాం. మనం అంతవరకు అనగలిగే పరిస్థితిలో ఉంటున్నాం కాబట్టి వాళ్ళకి ఏం భయము భక్తి ఉంటలే. ఏదేమైనా ఇలాంటి వాళ్ళ కోసం ప్రత్యేకమైన చట్టాలు రావాలా, వ్యవస్థల్లోనే మార్పు రావాలా, ఇవన్నీ కూడా ఒక చర్చ జరగాలి. ఏదేమైనా పిన్నెల్లి సోదరులు మరొక మారు అరెస్ట్ కాబోతున్నారు ఒక హత్య కేసులో. వీళ్ళని అంటే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారేమో ఏ సిక్స్, పిన్నెల్లి వెంకటరామరెడ్డి గారేమో ఏ సెవెన్, అంటే accused six, accused accused seven. Already ఐదుగురు అరెస్ట్ అయ్యారు కదా, వాళ్ళు accused one two three four five. ఇప్పుడు పిన్నెల్లి గారు అక్యూజ్డ్ సిక్స్, వెంకటరామరెడ్డి గారు అక్యూజ్డ్ సెవెన్. అంటే ఇది కొద్దిగా మారచ్చు, రేపొద్దున ఇంట్రాగేషన్లో వీళ్ళు కొద్దిగా ముందుకు కూడా రావచ్చు. చూద్దాం ఏం జరగబోతుంది.